సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న మార్క్సిస్ట్ పార్టీ నాయకులు, మహాసభలో ఎన్నికైన నూతన కార్యవర్గ సభ్యులు, అందరికీ నమస్కారం. నేను క్లుప్తంగానే మాట్లాడతాను. బృందాకరత్ గారు, శ్రీనివాసరావు గారు, గౌతమ్ గారు చాలా విషయాలు చెప్పారు. నేను ఒక్క విషయమే చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎవరు అభివృద్ధి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు, నేను ఈ రాష్ట్రాన్ని ఆకాశంలోకి తీసుకెళ్తాను, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని చెప్పేసి ప్రకటించాడు. ఈ రాష్ట్రం విడిపోయి రెండు ముక్కలైన తర్వాత ఈ ముక్కలు చేయడంలో చంద్రబాబు పాత్ర కూడా ఉంది. ఎందుకంటే విభజనకి ఆయన సానుకూలంగా ఉన్నాడు. ఈ రాష్ట్రం విభజన కాకూడదు, తెలుగు ప్రజలు ఒకటిగా ఉండాలని చెప్పి చెప్పిన పార్టీ ఏకైక పార్టీ CPM పార్టీ. విభజన అయిన తర్వాత నేను అంతకుముందు అభివృద్ధి చేస్తున్నాను, నేను ఈసారి నన్ను గెలిపించింది, నేను అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి చంద్రబాబు చెప్పాడు. 2014లో చంద్రబాబు గెలిపించారు. ఆంధ్రప్రదేశ్, కొత్త ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాడు. 5 ఏళ్ళు అయిపోయింది. ఆఖరికి అమరావతిని కట్టలేకపోయాడు. అమరావతి కూడా కట్టడానికి 5 ఏళ్లలో అమరావతి రాజధాని కట్టడానికి కూడా చేతకాని వాడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని చెప్పి మనం వాగ్దానం మనం నమ్మాలా? అమరావతి రాజధాని కట్టడం ఎంతసేపు అండి? ఒక శాసనసభ భవనం, ఒక గవర్నర్ భవనం, ఒక ముఖ్యమంత్రి భవనం, మంత్రుల క్వార్టర్స్, సిబ్బందిని కట్టడం పెద్ద కష్టమేం కాదు. 1300 ఎకరాలు హైదరాబాద్ 1300 ఎకరాలు, 300 ఎకరాల్లోనే ఉంది రాజధాని కార్యాలయం. ఇక్కడ బ్రహ్మాండంగా కట్టుకుంటే 1300 ఎకరాలు, 1300 ఎకరాలు, 55,000 ఎకరాలు కట్టుకోవాలి. కానీ సింగపూర్ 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 అని జపం చేసి అది అమరావతిని కట్టకుండా వదిలేసి జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పి ఆయన 3 రాజధానులు అని చెప్పి ఇప్పుడు 10-12 సంవత్సరాలకు మనకు రాజధాని లేకుండా చేశారు. రాజధాని లేకుండా చేసిన పాపంలో అత్యధిక భాగం చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇది ఆయన సాధించిన అభివృద్ధి. ఇది ఒక భాగం. ఈ రాష్ట్రానికి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు 1995 నుంచి 2004 దాకా ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. అప్పుడు విజన్ 20 అని చెప్పాడు. విజన్ 20 సింగపూర్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఆ విజన్ పోయింది, అభివృద్ధి కాలేదు. ఇప్పుడు కొత్తగా 2047 ముహూర్తం పెట్టాడు. అంటే ఇప్పుడు 25లో ఉన్నాం. 47 ముహూర్తం పెట్టాడు. ఇంకొక 22, 23 ఏళ్ళు మనం ఎదురు చూడాలి అభివృద్ధి కోసం.
చివరి పక్షులాగా చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, మళ్ళీ గెలిపిస్తూ మళ్ళీ గెలిపిస్తూ ఆయన తర్వాత ఆయన కొడుకుని గెలిపిస్తూ మన కాలక్షేపం చేయాలి. అందుకని ఆయన హయాంలో అభివృద్ధి జరిగేది లేదు. ప్రజల అభివృద్ధి జరగదు, పెద్ద పెద్ద వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది, అలాగే అభివృద్ధి జరుగుతుంది, అంబానీ అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళ అభివృద్ధి మాత్రం బాగా జరుగుతుంది. అందుకని ఆయన మాటలు లాభలేదు. నెల్లూరు జిల్లా గురించి మూడు విషయాలు చెప్తాను. ఈరోజు రామాయపట్నం ఉంది, వాటర్ కడతామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశారు, ఇప్పుడు కడతామని చెప్తున్నారు. అలా రైతులకు 3000 ఎకరాలు తీసుకున్నారు, సోలార్ ప్లాంట్ ఇంకొక 6000 ఎకరాలు తీసుకున్నారు. ఇప్పుడు బీపీఎల్ రిఫైనరీకి ఇంకో 10,000 ఎకరాలు తీసుకుంటామంటున్నారు. ఈ పరిశ్రమలు వస్తాయేమో కానీ ఈ వేల ఎకరాల రైతుల నుంచి భూములు మాత్రం కొట్టేస్తూ ఉన్నారు. ఈ ఒకవేళ అభివృద్ధి జరిగిందనుకున్నా ఆ అభివృద్ధికి త్యాగం చేసిన రైతులకు నష్టపరిహారం ఇవ్వక్కర్లేదా? 2013 చట్టాన్ని అమలు జరపక్కర్లేదా? జరపలేదు. బెదిరించి అదిరించి వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కుంటున్నారు. అక్కడ దళితులకు భూములు ఉన్నాయి, మీకు దళితులకు భూములు ఇక్కడ మీకు వర్తించవు, ఈ భూముల మీద అక్రమంగా ఉన్నారు కాబట్టి మీ నష్టపరిహారం వాళ్ళ ఎల్లగొట్టి భూములు స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇక్కడ భూముల మీద బతికారు, భూముల్ని అటు మాగాణికి మెట్ట తప్ప అక్కడ తోటలు ఉన్నా బావులున్నా వాటి లెక్క కట్టడం మేము అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అభివృద్ధి కోసం త్యాగం చేసిన వాడిని నాశనం చేస్తావా? అభివృద్ధి కోసం ఏ త్యాగం చేయని వాడికి ఈరోజు ఆ భూములన్నీ అప్పగించి వాళ్ళని కోటీశ్వరం చేస్తామని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని చంద్రబాబు చెప్పదలుచుకున్నాం, అభివృద్ధికి త్యాగం చేసే రైతాంగాన్ని నష్టపెడితే ఆ రైతాంగం పని చూస్తుంది, మళ్ళీ నేను అధికారానికి రాకుండా పాచి పెట్టేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాను. అలాగే ఇప్పుడు కృష్ణపట్నం చూడండి, కృష్ణపట్నం ఓటర్లు వస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి ఉద్యోగాలు ఉన్నారు. అలా ఏం ఉద్యోగాలు లేవు. ఏమన్నా వస్తే వాచ్మెన్ ఉద్యోగాలు, పాచిపని ఉద్యోగాలు ఇది తప్ప అవేమి ఉద్యోగాలు లేవు. అది కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అదానికి ఉపయోగి అభివృద్ధి కాకుండా చేసి కొన్ని డక్టులు మూసేసి కంటైనర్స్ ఇక్కడ కాకుండా ఎక్కడికో ముంద్రా వరకు పంపించే పని చేస్తున్నారు. చంద్రబాబు సిగ్గుపడద్దు, ఇదే అభివృద్ధి. ఇక్కడ వచ్చిన వాటిని ఏమైనా అభివృద్ధి చేయకుండా, పూర్తిగా బట్టలన్నింటినీ ఎక్స్పాండ్ చేయకుండా, ఇక్కడ వ్యాపారం పెరగకుండా అలానే వచ్చి ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంటే వాడి కాళ్ళు పడుతూ ఈరోజు వాడికి జపం చేస్తూ ఉంటే ఏం అభివృద్ధి చేస్తున్నట్టు? ఈ జిల్లా యొక్క మంత్రులు, ఈ జిల్లా యొక్క ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఏమడుతున్నట్టు? ఆర్ రామనారాయణ రెడ్డి గారు నేను ఎక్కడో ఒక ప్రకటన చేశాను, నెల్లూరు జిల్లాలో చాలా మంది మంచినీళ్ళు దొరకడం లేదు, నేను 2-3 ఏళ్లలో అందరికీ మంచినీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తున్నాను అన్ని గ్రామాల్లో చెప్తున్నాను. సిగ్గుపడద్దు. ఆనవాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, తండ్రి దగ్గర నుంచి, కొడుకు దగ్గర నుంచి, మనవాడి దగ్గర అంతా ఆనవాళ్లే ఈ కాలంలో చేశారు. ఇన్నేళ్ళు నెల్లూరు జిల్లాకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు, దిక్కుమాలి పరిపాలన లేదని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. అటువంటి వాళ్ళు ఈరోజు మనం పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు వెలుగొండ పూర్తయితే, సీతారాం సాగర్ పూర్తయితే ఉదయగిరి ప్రాంతంలో నీళ్ళు వస్తాయి.
మా 28 సంవత్సరాలు వెలుగొండ చంద్రబాబు శంకుస్థాపన చేసి 28 సంవత్సరాలు వచ్చాడు పోయాడు, వచ్చాడు పోయాడు, మాత్రం వరంగల్ మాత్రం రాల. సొరంగాలు పూర్తి కాల, కాలం పూర్తి అయిపోయింది, కూలిపోయి 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఒక సుక్క నీరు రాల. ఇది ఆయన చేసిన అభివృద్ధి. అదే కనుక పూర్తి చేస్తే 2,000 కోట్లు పెట్టి పూర్తి చేస్తే ఇప్పుడు ఆ నీళ్ళు వస్తాయి. నెల్లూరు జిల్లాలో వెనకబడిన ప్రాంతాలు నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి, ప్రజలకు వస్తాయి. మరి యాభై రామనారాయణ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఆ వెలుగొండ పూర్తి చేయమని చెప్పేసి అడిగి 2,000 కోట్ల రూపాయలు ఏం ఎక్కువ దాన్ని చేసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తే మరి చంద్రబాబు నాయుడు వెలుగొండ ప్రాజెక్టు కట్టలేని చవట్లాగా ఈ ప్రభుత్వం ఉంటే మేము అభివృద్ధి చేస్తాం, సింగపూర్ చేస్తాం, మిషన్లు చేస్తామని చెప్పేసి మనం చెప్తే ఎందుకు నమ్మాలి? అందుకని మనం నమ్మకూడదు ఈ మాటల్ని. మనం రైతుల కోసం, కార్మికుల కోసం, ప్రజల కోసం మన పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు. మన పోరాడితేనే ఏమైనా హక్కులు కనబడతాయి, ఏమైనా ప్రయోజనాలు కలుగుతాయి. కానీ వాళ్ళ మాటలు, వాళ్ళ వాగ్దానాలు, వాళ్ళ మాయా ప్రపంచం బట్టి మనం మోసపోతే మనం జరగదు. అందుకని cpm అంటే ఈరోజు నిర్ణయం చేసింది, ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఉండాలి, ఎక్కడ ప్రజలు బాధలు పడుతుంటే అక్కడ పోవాలి, ఎక్కడ ఉద్యమం ఉంటే అక్కడ ముందు ఉండాలి, ప్రజల హక్కులు కాపాడాలి, అందుకోసం మనం అందరం ముందుకు ఉండాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్నారు. ఆ రకంగా పోరాటాలకు సిద్ధమవుతున్నారు. ప్రజలు ఏ కష్టం ఎక్కడ ఉన్నా కానీ cpm అండగా ఉంటుంది, cpm ఆహ్వానించండి, పోరాటాలు నిర్వహించండి. ఆ రకంగా ఈ ప్రభుత్వాన్ని మెడలో వచ్చే ప్రభుత్వ ప్రజల యొక్క హక్కులు కాపాడుకుందాం, ప్రజల యొక్క సమస్యలు తీర్చుకుందామని చెప్పేసి ఈ మహాసభ నిర్ణయించింది. అందుకని cpm మద్దతు ఇచ్చి, అండిచ్చి, ఇక నాయకత్వాన్ని ప్రోత్సహించి ఉద్యమాలకి పోరాటాలకి బాట వేయాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు. నమస్కారం.